Hi viewers, welcome to ManamTV. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం నిద్రలేమి సంబంధించినటువంటి అంశాలు, దానికి నివారణ మార్గాలు ఏంటో తెలుసుకుందాం. అసలు ఒక వ్యక్తి నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నాడు అనేందుకు నిర్ధారణ ఏంటి అంటే, కనీసము మూడు నుండి నాలుగు గంటల పాటు నిద్ర పట్టట్లేదు, మంచి నిద్ర, డిస్టర్బెన్స్ అస్సలు లేనటువంటి నిద్ర మూడు నుండి నాలుగు గంటలు పట్టట్లేదు అంటే దాన్ని నిద్రలేమి సమస్యగా చెప్పుకుంటాం. అలాగే ఒక ఐదారు గంటలు పడుకున్నప్పుడు కూడా కొంచెం ఉలికి పడ్డట్టుగా లేవడాన్ని మగత నిద్రగా చెప్పుకుంటాం. ఇవి నిద్రకు సంబంధించినటువంటి అంశాలు. మనము ఒకసారి నిద్రపోగానే ఐదు పది నిమిషాల్లో చాలా బాగా నిద్ర పడుతుందండి మాకు అని ఎక్కువ మంది కంప్లైంట్ చేస్తుంటారు. వీటికి ఆక్సిటోసిన్ అనేటువంటి మెదడు నుంచి ఉత్పత్తి అయ్యేటువంటి హార్మోన్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొందరిలో ఆహారపు అలవాట్లు, తర్వాత కొన్ని సంబంధించినటువంటి రుగ్మతలు, డిసీజెస్, వీటి వల్ల నిద్ర సరిగ్గా పట్టకపోవడం అనేది చూస్తుంటాం. ముఖ్యంగా నిద్ర పట్టకపోవడం గల కొన్ని ప్రధానమైన కారణాలు చెప్పుకుందాం. వాటిల్లో కీళ్లవాతం అనేది అత్యంత మొండిగా ఉంటుంది. రుమటైడ్ ఆర్థరైటిస్ అనేటువంటి కీళ్లవాతంతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు ఈ నొప్పి మూలంగా రాత్రి సమయంలో నిద్ర సరిగ్గా పట్టదు. ఆ నొప్పి విపరీతంగా ఉండడము, కదలికలు, జాయింట్స్ అనేవి కదలికలు చేసినా కూడా విపరీతంగా నొప్పి ఉండడం ఈ కీళ్లవాతంలో కనిపించేటువంటి లక్షణం. ఇంతేకాకుండా మనకు పాదాల మంటలు, తిమ్మిర్లు ఉన్నప్పుడు కూడా సరిగ్గా నిద్ర పట్టదు. అలాగే పిక్కలు అంటే మోకాలు కింది భాగంలో ఉండేటువంటి కండరాలు గట్టిగా పట్టేయడానికి కూడా ఇది ఇబ్బందికరంగా మారుతుంది. ప్రధానంగా ఫాస్ఫరస్, మెగ్నీషియము, కాల్షియం ఈ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ మూలంగా పిక్కల్లో లవణాల శాతం బాగా తగ్గి ఆ కండరాల యొక్క కాంట్రాక్షన్, రిలాక్సేషన్ తగ్గుతాయి. దానివల్ల మనకు రాత్రి సమయంలో విపరీతంగా కండరాలు పిక్కలు పట్టేయడం జరుగుతుంది. ఈ నొప్పి తీవ్రంగా బాధిస్తూ ఉండడం మూలంగా నిద్ర సరిగ్గా పట్టదు. ఇవి ముఖ్యమైనటువంటి కారణాలు. అలాగే కొన్ని పోషకాహార లోపము, అలాగే మానసిక సమస్యల మూలంగా కూడా నిద్ర అనేది పట్టదు. మనం చూస్తూ ఉంటాం నిద్రకు సంబంధించినటువంటి ఓసిడి డిజార్డర్స్ కానివ్వండి, మానసిక అంశాల్లో సిజోఫ్రీనియా లాంటి డిజార్డర్స్ ఉంటాయి. అంటే ఉన్నట్టుండి కోపానికి, ఉద్రేకానికి గురవడం, లేదా కోపాన్ని బాగా అణుచుకోవడము, ఇలాంటి వ్యక్తుల్లో మనకు నిద్రలేమి అనేది సర్వసాధారణంగా కనిపిస్తుంది. అయితే ఈ సమస్యను తగ్గించుకునేందుకు చాలా మంచి మార్గాలు ఉంటాయి. ముఖ్యంగా మనం రాత్రి పడుకోవడానికి ఒక రెండు గంటల ముందుగా టీ, కాఫీలకు దూరంగా ఉండండి.
టీ కాఫీలు ఎక్కువగా తాగే అలవాటు ఉంటే ఖచ్చితంగా దూరంగా ఉండండి. వాటిల్లో ఉండేటువంటి ఆల్కలైడ్స్ మూలంగా మనకు నిద్ర అనేది డిస్టర్బ్డ్గా కలుగుతుంది. ఇక రెండవది, మనం రాత్రి పడుకోవడానికి ముందుగా కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేసిన తర్వాత పడుకుంటే మంచి నిద్ర వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మూడవది, ఒకవేళ క్రానిక్ డిజార్డర్స్ అయినటువంటి డయాబెటీస్ కానివ్వండి, బీపీతో కానీ మీరు సఫర్ అవుతున్నట్టయితే వాటిని అదుపులో పెట్టుకునేటువంటి మార్గం చేయండి. అంటే షుగర్ ఉంది, బీపీ ఉందంటే వాటిని అదుపులో పెట్టుకునేటువంటి మార్గంలో మందులు రెగ్యులర్గా వాడండి. అలాగే పడుకోవడానికి ఒక మూడు గంటల ముందుగా ఎక్సర్సైజ్ మాత్రం చేసుకోవచ్చండి. పడుకోవడానికి ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందుగా ఎట్టు పరిస్థితుల్లో కూడా ఎక్సర్సైజ్ జోలికి వెళ్ళకూడదండి. వ్యాయామం చేసి వెంటనే పడుకుంటే కూడా గుండె పైన అధికంగా భారం వచ్చి గుండెపోటు వచ్చేటువంటి ప్రమాదం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మూడు గంటల వ్యవధి ఎక్సర్సైజ్కి అలాగే పడుకునే సమయానికి మీరు ఇవ్వండి. ఇక అలాగే మనకి ఏవైనా మానసిక ఒత్తిళ్లు ఉన్నట్లయితే వాటిని సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. తర్వాత మనం పడుకునేటువంటి వాతావరణంలో ప్రశాంతత ఉండేలాగా, మనకు నచ్చినటువంటి కలర్స్ ఉండేలాగా, ప్రాపర్ వెంటిలేషన్ ఉండేలాగా, వెలుతురు ఎక్కువగా లేకుండా ఉండేలాగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి తీసుకుంటూ ఉంటే మనకు మంచి నిద్ర అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక మనకు మార్కెట్లో విరివిగా ప్యాసిఫ్లోరా మొక్క దొరుకుతుంది. ఒకవేళ మీకు ఆ మొక్క అవైలబుల్ స్టోర్స్లో లేకపోతే ప్యాసిఫ్లోరా అనేటువంటి మందు హోమియోపతి షాపుల్లో లభిస్తుంది. ఈ ప్యాసిఫ్లోరా మొక్కను రెగ్యులర్గా మనము రాత్రి పడుకోవడానికి ముందు ఒక ఐదు నుండి పది చుక్కల వరకు ఒక చిన్న కప్పు వాటర్లో వేసుకొని దాన్ని తీసుకున్నట్లయితే చాలా చక్కటి నిద్ర వస్తుంది. సో వింటున్నారు కదా viewers, three to four hours అనే మంచి నిద్ర ఉండేలా చూసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో, లేదా ఎనీ హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కీప్ వాచింగ్ ManamTV.